अहिले पैसा छ साले 다음 시간에 뵙겠습니다. రోజే బారో బాగండి రో బాగా ఇప్పటికి రెండు మూడు రోజుల నుంచి ఈ మంతా తుఫాల్ ద్వారా విపత్తుని ఎదుర్కోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు ముగ్గురు కలిసి ప్లాన్ చేసి ఏది ఏమైనా దాన్ని ఎదుర్కొని ప్రజలకి సేవ చేయడానికే మనం ఉన్నాము అనే కాన్సెప్ట్తో ప్రతి ఒక్కరిని కూడా ప్రజలకి అండగా ఉండాలని పేద ప్రజలకి ఈ ఈ తుఫాన్ వల్ల ఎటువంటి నష్టం జరగకూడదు అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఈరోజు మన కోవూరు కాన్స్టెన్సీలో అధికారులు మొత్తం మూడు రో మూడు నాలుగు రోజుల నుంచి ఎక్కువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం ప్రాంతం వరకు ఎక్కడైతే పొల్లు కట్టలు ఉన్నాయో పొల్లు కట్టలు రిపేర్లు అదే అదేవిధంగా లోతట్టు ప్రాంత ప్రజల్ని ఎక్కడ వాళ్ళ ఇల్లు మునిగిపోతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇట్లా టెంపరీ పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి ఇక్కడ ఉంచి వాళ్ళకి భోజనము అన్ని ఏర్పాట్లు చేసి అన్ని వసతులు ఏర్పాట్లు చేసి అలాగే వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి మూడు వేలు ఇరవై ఐదు కేజీలు బియ్యం కూడా ఇచ్చి పంపించడం పంపించుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత ధైర్యంగా ఎదుర్కోవడానికి మన నాయకులు మనకి అండగా ఉండడం ఇటువంటి నాయకులతో కలిసి మనం పనిచేయడం చాలా అదృష్టం వాళ్ళ వాళ్ళ వల్ల మేము మా వల్ల ప్రతి నాయకుడు ఈరోజు మండల నాయకుల దగ్గర నుంచి గ్రామ నాయకుడి వరకు ప్రతి ఒక్కరూ బూత్ ఇన్ఛార్జ్ కానీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ మండల పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఊర్లో ప్రతి గ్రామ పార్టీ అధ్యక్షుడు గ్రామ పార్టీ కార్యదర్శులు ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు ఈరోజు ఒక సైనికుడై ప్రజల్ని కాపాడడానికి ఈ తుఫాన్ వల్ల అందరూ బయటకొచ్చి వాళ్ళని కాపాడుతున్నారు అదేవిధంగా అధికారులు వాళ్ళతో సమన్వయపరచుకొని అధికారులు మూడు నాలుగు రోజుల నుంచి ప్రజల కోసం ప్రతి అధికారి మెడికల్ మెడికల్ డిపార్ట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారు అయితేనేమి ఎంపీడీఓ గారు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగం పంచుకొని ప్రజల కోసం సేవ చేయడం అనే దృక్పథానికి మన ముఖ్యమంత్రి మన మమ్మల్ని అందరినీ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ సే ప్రజల కోసం మీరు పాటుపడాలి ప్రజలు ఎక్క ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా అందరూ అందుబాటులో ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా అందరము ప్రజలకు అందుబాటులో ఉన్నాము మీరు ఎటువంటి ఇప్పటి ఇప్పుడు కొంచెం సేపట్లో తీరం దాటబోతుంది ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు మనం ఇంతకు ముందులా కాకుండా ఈసారి మన యువ నాయకులు నారా లోకేష్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసి జనరేటర్స్ కానీ ముందుగా ఏర్పాటు చేసుకోవడం అన్ని రకాల చేయడం జరిగింది ఇంచుమించు మొత్తం నూట వెయ్యి చిల్లర జనరేటర్లు ఏర్పాటు చేయడం జరిగింది సెల్ టవర్లు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా అందరికీ ముందుగానే సూచనలు కూడా ఇచ్చాం హెల్ప్ లైన్ నంబర్లు ఇచ్చాం కలెక్టర్ గారు అన్ని వేళ్ళ పర్యవేక్షిస్తున్నారు ఇప్పుడు కూడా రాత్రి కూడా ఇరవై నాలుగు గంటలు ఇది దాటే వరకు కూడా మన సీఎం గారైతేనేమి నాయకులు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తూ ప్రజల్ని కాపాడడం కోసం ముందుకెళ్తున్నారు కాబట్టి అందరూ మీరంతా ప్రజలంతా ధైర్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు చిన్న చిన్న విపత్తులు జరిగాయి ఒక దగ్గర మా విడవలూరు మండలంలో ఒక మూడు పశువులు చనిపోవడం అయితేనేమి కొన్ని దగ్గర ఒకటి రెండు స్తంభాలు పడిపోవడం అయితేనేమి అట్లాంటివి జరిగాయి బట్ ఎన్ని చిన్న చిన్నవి అధికారులు ఆల్రెడీ వాటిని మరామత్తులు చేస్తే దీంట్లో ముందుకు వెళ్తున్నారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ అందుబాటులో ఉన్నారు కాబట్టి నీళ్లు కానీ వాటర్ కానీ అన్ని అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నారు అధికారులు అందరూ ఆక్రమత్తంగా ఉన్నారు ప్రజలు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి కాబట్టి ఇటువంటి మనం ఇటువంటి విపత్తుని ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటాం అనుకో ఊరు కాన్స్టల్స్ अब कबो हां ता नी पकरै नै पकरै नै होटल पर दिसकु नै नै पकरै नै राम आ म त नै कारण ई पकर आना ओ पकरै नै मेरा टाप त टमाटर रिलेटेड बाई बोल रैते ओ पकरै బాబకబో సాయిరామ నరసింహనందమామా ఎకో రండితానా కరండి ఆశివై సాయిరామ Gracias. No, te no, no. no, no, no.